దీపను కిడ్నాప్ చేయించి బిడ్డను పోగొట్టాలనుకున్న జ్యోత్స్న చెంప పగలగొట్టి నా మేనకోడలు జోలికొస్తే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చిన శ్రీధర్. ఎందుకు ఏం జరిగింది? శ్రీధర్ అలా ఎందుకు అన్నాడు? దీపను తన మేనకోడలని చెప్పి శ్రీధర్ అనడం ఏంటి? మరి శ్రీధర్కి నిజం ఎప్పుడు తెలిసింది? ఎలా తెలిసింది? మరి దీపను జ్యోత్స్న కిడ్నాప్ చేయించటం ఏంటి? ఆ విషయం శ్రీధర్కి ఎలా తెలిసింది? మరి శ్రీధర్ జ్యోత్స్నకి ఎలాంటి వార్నింగ్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక శ్రీధర్ అయితే కాంచన దగ్గర ఉండటం, కావేరి అక్కడికి రావడం, ఇక వచ్చినటువంటి కావేరి దీప కోసం నేను పిండి వంటలు తీసుకొచ్చాను, ఇవి బెల్లంతో చేసినటువంటి సున్ని ఉండలు, ఇవి దీపకు మాత్రమే పెట్టమని చెప్పేసి కావేరి చెప్పటంతో ఇక కాంచన అయితే అక్కడ పెట్టమని అంటుంది. ఈలోపు కార్తీక్ దీప రావడం, ఇక శౌర్య రావడం జరుగుతుంది. శౌర్య ఒక్క సున్ని ఉండ నాకు ఇవ్వమని అడిగినా కూడా ఇక కావేరి కాంచన అయితే నేను ఇవ్వను అని చెప్పని అంటుంది. లోపలికి పొమ్మని అంటుంది. ఈలోపు శ్రీధర్ వచ్చిన బడి వచ్చినట్టు ఉండకుండా అక్కడ శివనారాయణ ఇంట్లో జరిగినటువంటి విషయం గురించి కాంచనతో చెప్తాడు. అలా చెప్పటమే కాదు, ఇకపై దీపను అక్కడికి పంపించకు, ఎందుకంటే ఒకవేళ దీపని నువ్వు అక్కడికి పంపిస్తే కనుక నీకు దీపం మీద ప్రేమ లేదని, దీపం మీదే కాదు దీప కడుపులో ఉన్న బిడ్డ మీద కూడా ప్రేమ లేదని నేను అనుకుంటాను అని చెప్పేసేసి అనడంతో ఇక ఒక్కసారిగా కాంచన అయితే మీరెందుకు అలా మాట్లాడుతున్నారు అంటే, మరి మీ నాన్నకు సేవలు చేయటానికి కడుపుతో ఉన్న నా కోడలు మాత్రమే ఉందా, ఇంకెవరూ లేరా? దీప మీద నాకు మాత్రమే కాదు నీకు కూడా కోపం ఉందనిపిస్తోంది అంటూ ఉంటే ఎందుకు అలా మాట్లాడుతున్నారంటుంది. చూడు దీప, ఇదంతా నాకు అనవసరం, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్తున్నావు ఏంటి అని నేను అడగను, కానీ ఇకపై మాత్రం వెళ్ళకూడదు, ఎందుకంటే నువ్వు అక్కడ పడిపోబోతే నా గుండె జారిపోయినంత పనైంది. నా కొడుకు యొక్క వంశాంకురాన్ని, నా వంశాన్ని నువ్వు నీ కడుపులో మోస్తున్నావు, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి కావేరిని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక కాంచన అక్కడి నుంచి చాలా సీరియస్గా ఉంటుంది. అలా చాలా సీరియస్గా ఉన్నటువంటి కాంచన ఇక కార్తీక్కి దీపకు గట్టిగా ఈ మాట మాత్రం చెప్తుంది. ఇక ఇలా ఉండగా మొత్తం మీద ఇక దీప అయితే కార్తీక్ దీప మాట్లాడుకున్న తర్వాత ఉదయాన్నే లేచి శివనారాయణ ఇంటికి బయలుదేరుతుంటే నా మాటకు లెక్కలేదు, నాకు విలువ లేదు ఈ ఇంట్లో, నేనుండను అంటూ కాంచన వెళ్ళిపోతూ ఉంటుంది. వద్దులే అత్త, నేను ఇవాళ వెళ్ళి ఇకపై నేను రావట్లేదు అని చెప్పి ఒక మాట చెప్పేసి వస్తాను అంటే చెప్పాల్సిన అవసరం కూడా లేదు, నేను చెప్తున్నాను కదా అని చాలా కోపంగా అంటుంది. లేదులే అత్త, ఈ ఒక్క రోజుకి ఒప్పుకో, వెళ్ళి చెప్పేసి వచ్చేస్తాను అని చెప్పి దీప బయలుదేరుతుంది. సరే అయితే అని చెప్పానంటే ఇక కార్తీక్ దీప కలిసి వెళ్తూ ఉండగా ఈలోపు మధ్యలో శివనారాయణ ఫోన్ చేసి, కార్తీక్ ఒకసారి నువ్వు ఆఫీస్ దగ్గరికి వెళ్ళు అని అంటే, తాత దీప ఉంది అంటే దీపను ఆటో ఎక్కించి పంపించు అని అంటాడు.
ఇక సరేనని చెప్పి ఆటో ఎక్కించడంతో ఇక జ్యోత్స్న తన మనుషుల్ని పెడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కార్తీక్ దీప బయలుదేరారనే విషయం తన మనుషుల ద్వారా తెలుసుకుని కార్తీక్ని కావాలని ఆఫీస్ దగ్గరికి వచ్చేలాగా మేనేజర్ వాళ్ళు శివనారాయణకి ఫోన్ చేసేలా చేసి కార్తీక్ని ఆఫీస్ దగ్గరికి వెళ్ళేలా చేస్తుంది. దీపను ఆటో ఎక్కించేలా చేస్తుంది. అలా ఎక్కించిన తర్వాత ఇక దీపని తన మనుషులతో కిడ్నాప్ చేయిస్తుంది జ్యోత్స్న. శ్రీధర్ అప్పుడే ఆఫీస్కి బయలుదేరి కాశీని తీసుకుని వస్తూ ఉండగా, ఎందుకంటే కాశీకి శ్రీధర్ తన పిఏ పోస్ట్ ఇచ్చాడు, కాశీని తీసుకుని వస్తూ ఉండగా ఎదురుగా దీపని రౌడీలు ఆటోలో నుంచి దించి వాళ్ళ కారులో ఎక్కించుకోవటం చూస్తాడు. ఇదేంటి అని చెప్పి గబగబా వాళ్ళని ఫాలో అయి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ జ్యోత్స్న ఉంటుంది. జ్యోత్స్నను చూసి షాక్ అయిపోతాడు శ్రీధర్. ఇక దీపం తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టి కట్టేసేసరికి ఇక జ్యోత్స్న అయితే ఈ కడుపు గురించే కదా అందరూ కూడా తెగ ఇదైపోతున్నారు, ఈ కడుపులో ఉన్న పిండమే కదా ఇప్పుడు ఈ ఇంటికి వారసులు కాబోతోంది అని చెప్పేసేసి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అక్కడ జ్యోత్స్నను చూసిన శ్రీధర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. జ్యోత్స్న దీపని కిడ్నాప్ చేయించిందా అనుకుంటూ ఉండగానే, ఏంటి దీప ఆశ్చర్యంగా ఉందా? చాలా ఆనందంగా ఉంది నాకైతే. అసలు నువ్వు ఇలా దొరుకుతావని నేను అస్సలు అనుకోలేదు. పక్కా ప్లాన్డ్గా చేశాను, ప్లాన్ వర్కౌట్ అయింది, చాలా హ్యాపీగా ఉంది. విషయం ఏంటి చెప్పు అని చెప్పని అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు నన్ను ఎందుకు ఇక్కడికి రప్పించావంటే, నీతో నాకు పని ఏంటి దీపా, నీ వారసత్వంతో నాకు పని, నా బావ బిడ్డ నీ కడుపులో పెరగడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటే, అసలు విషయం చెప్పు జ్యోత్స్న అంటుంది. అసలు విషయం ఏంటి అని అంటే, నీకు ఇష్టం లేనిది నా బావ బిడ్డ నా కడుపులో పెరగడం కాదు, శివనారాయణ గారి వారసత్వం నా కడుపులో పెరగడం అని చెప్పని అంటే, వారసత్వమా, ఏదో నువ్వే వారసురాల్లా మాట్లాడుతున్నావు అంటుంది జ్యోత్స్న. శ్రీధర్ ఇదంతా వింటూ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఏ, నేనే వారసురాలననే సంగతి నీకు తెలీదా? నువ్వు దాసు కూతుర్ని అనే సంగతి నీకు తెలీదా? ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావు. ఇప్పుడు నువ్వు నన్ను కిడ్నాప్ చేయించింది కూడా ఎక్కడ నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీకు అడ్డమవుతాడోనని. నేను సైలెంట్గా ఉన్నానని చెప్పి నా కడుపులో పెరిగే బిడ్డ సైలెంట్గా ఉండదు కదా. భూమి మీదకొచ్చిన తర్వాత ఒక్కొక్కరిని చీల్చి చీల్చి చెండాడుతుంది. ఆ విషయం తెలిసే మీరు ఈ బిడ్డని కడుపులో నులుసుగా నలుసుగా ఉన్నప్పుడే నులిమేద్దామని చూస్తున్నారు అని దీప అంటున్న మాటలకు శ్రీధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటే నువ్వే శివనారాయణ మనవరాలు అన్నట్టు మాట్లాడుతున్నావు అని అంటే, ఎస్, నేనే శివనారాయణ గారి మనవరాలని, దశరథ్ సుమిత్రల కూతుర్ని. ఆ విషయం నీకు తెలుసు, నీ నానమ్మ పారిజాతానికి తెలుసు. ఎందుకంటే నన్ను నడి రోడ్డు మీద పడేసింది, నన్ను ఈ భూమి మీద లేకుండా చెయ్యాలనుకుంది మీ నాయనమ్మే కదా అని చెప్పని అనేసరికి ఈ మాటలను వింటూ శ్రీధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే జ్యోత్స్న దాసు కూతురా? పారిజాతం గారు ఇంత పని చేసిందా? శివనారాయణ గారి కుటుంబానికి ఇంత ద్రోహం చేసిందా? అందుకే నా జ్యోత్స్న పనిగట్టుకుని పగబట్టినట్టు దీప జీవితాన్ని నాశనం చేయడానికి నులిమేయటానికి చూస్తోంది. చెప్తా, అసలు నిజం తెలిసిన తర్వాత ఇక నా కోడల్ని నేను కాపాడుకోపోతే ఎలా? దీప మీద ఇంకా నాకు కోపం ఉండాల్సిన అవసరమే లేదు. వాళ్ళు అన్నా చెల్లెళ్ళు ఈ మాట ఇచ్చి పుచ్చుకున్నట్టుగానే వాళ్ళ బిడ్డలే పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఇంకేముంది అని చెప్పేసి అనుకుంటూ శ్రీధర్ క్లాప్స్ కొట్టుకుంటూ లోపలికి వస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. వాహ్ మేనకోడలా వాహ్, మొత్తానికి పగ సాధించవన్నమాట, వెరీ గుడ్. దీపని కిడ్నాప్ చేసి మంచి పని చేశావు. అంటే ఏంటి మామయ్య నేనేదో మంచి పని చేసినట్టు మెచ్చుకుంటున్నావు అంటే మంచి పనే కదా. మరి దీప నీకు అజాత శత్రువు, దానికి తోడు నీ జీవితాన్ని నులిమేసింది. మరి అలాంటి మనిషిని ఎట్టి పరిస్థితుల్లో బ్రతకనివ్వకూడదు కదా, అందుకోసమేగా ఇక్కడ కిడ్నాప్ చేయించావు. అంటే మామయ్య నీకు విషయం తెలిసిందా అంటుంది. ఏం విషయం అనగానే దీప ప్రెగ్నెంట్ అనే విషయం నీకు తెలుసు. నా కోపం దీప బిడ్డ మీద కానీ దీప మీద కాదు అంటే ఎందుకని దీప బిడ్డ మీదే అని అంటాడు. ఎందుకంటే బావ నేను కలిసి కనాల్సిన బిడ్డని దీప బావతో కంటోంది అంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కదా, మరి అటువంటప్పుడు దీప కాక నువ్వు కంటావా? కార్తీక్ని నీ చుట్టూ తిప్పుకోలేకపోయింది నువ్వు, కార్తీక్ నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకునేలా చేసుకోలేకపోయింది నువ్వు. ఇందులో దీప తప్పుందా? పెళ్ళయి ఒక బిడ్డకు తల్లైనటువంటి దీపనే పెళ్లి చేసుకోవాలనేటటువంటి ఆలోచన నా కొడుక్కొచ్చేంత సంస్కారవంతంగా దీప నడుచుకుంది. అది నీ వల్ల కాలేదు. దానికి ఎవరినేమంటావు? ఇప్పుడు దీపను నువ్వు కిడ్నాప్ చేసినంత మాత్రాన వంశాంకురాన్ని నువ్వేం చేయలేవు. అంటే వంశాంకురం ఏంటి? మీ వంశాంకురం గురించి మాట్లాడుతున్నావా అంటే కాదు కాదు, నా వంశాంకురం గురించి కాదు, నేను మాట్లాడుతోంది శివనారాయణ గారి వంశాంకురం గురించి అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావు మావయ్య అంటే దీప ఎవరు జ్యోత్స్న చెప్పు, దీప ఎవరు? కేవలం అనసూయ మేనకోడలా? కేవలం శౌర్యకు తల్లా? కేవలం కార్తీక్కి భార్య? కేవలం కాంచనకు కోడలా? అంతేనా? ఇంకేమైనా ఉందా అంటే ఇంకేమీ లేదు మావయ్య అంటే కాదు, ఉంది. శివన్నారాయణ గారి ఏకైక వారసురాలు, శివన్నారాయణ గారి ఏకైక కొడుక్కి ఏకైక కూతురు. మరి దీప ఎవరో తెలియనట్టుగా దీపను కేవలం తన కడుపులో ఉన్న బిడ్డ మీదున్న కోపంతో నువ్వు కిడ్నాప్ చేసినట్టుగా మాట్లాడుతున్నావేంటి అంటూ ఒక్కొక్క మాట బాణాల్లా వదులుతూ ఉంటాడు శ్రీధర్. జ్యోత్స్న షాక్ అయిపోతుంది. చూడు కోడలా, మేనకోడలు కాని కోడలా, నేను చెప్తున్నాను విను, నా మేనకోడలు జోలికొస్తే చంపేస్తాను. నా మేనకోడలి ఒంటి మీద నీ కొన నీ చిటికెన వేలు కొన గోరు పడినా కూడా ఊరుకునేది లేదు అంటూ ఇక దీపకు కట్టిన కట్లు విప్పేసి అక్కడి నుంచి తీసుకెళ్తుంటే జ్యోత్స్న రాడ్డు తీసుకుని శ్రీధర్ని కొట్టబోయేసరికి కాశీ వచ్చి జ్యోత్స్న చెంప చెడ్డున పగలగొట్టి, ఛీ నువ్వు మనిషివా రాక్షసివా, ఎలా పుట్టావు మా నాన్న కడుపున అనేసరికి వీడికి నిజం తెలిసిపోయిందా అని షాక్ అయిపోతుంది జ్యోత్స్న. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.